Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. జనరల్గా ఈ సీన్ మీరు సినిమాలో చూసుంటారు, కానీ సినిమాని తలపించే విధంగా మన హైదరాబాద్లోని కీసర్లో జరిగింది ఈ ఘటన. సో కళ్ళల్లో కారం జల్లి కత్తులు కర్రలతో దాడి చేసి వాళ్ళ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయారు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు. సో కీసర్లో నివసిస్తున్న ప్రవీణ్ అనే వ్యక్తికి రీసెంట్గా ఆ అబ్బాయి ఆర్య సమాజ్కి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాడు. ఎవరితో? వాళ్ళ లవర్ని తీసుకెళ్ళి. దాదాపుగా వీళ్ళు 10 ఏళ్ల నుంచి రిలేషన్లో ఉన్నారు. ఈ అమ్మాయిని చూసారు కదా, ఈ అమ్మాయి. సో వీళ్ళిద్దరు కూడా రిలేషన్లో ఉన్నారనమాట 10 ఏళ్ల నుంచి. సో ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు, ప్రేమ పెళ్ళి ససేమిరా అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని ఎక్కడ వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతారో లేకపోతే ఆ అమ్మాయికి ఏదన్నా మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయిని లాక్కెళ్ళిపోతారో అనే భయంతో సందీప్ ఏం చేశాడు, వీళ్ళిద్దరూ కూడా సికింద్రాబాద్లో మకాం పెట్టారు. యాక్చువల్గా వీళ్ళది నేటివ్ ఆరిజిన్ కీసర, మల్కాజ్గిరి జిల్లా కీసరలో ఉంటారు వీళ్ళు. అయితే వీళ్ళిద్దరూ కలిసి సికింద్రాబాద్లో స్టే చేస్తున్నారు అనమాట, చిన్న చిన్నగా జాబులు చేసుకుంటూ. అయితే ఒక 1 వీక్ నుంచి సందీప్ ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేకపోతే ఈ రూమ్లో ఉండి ఎందుకు ఇబ్బంది పడాలని చెప్పి వీళ్ళు వాళ్ళ స్వగ్రామానికి కీసరకు వెళ్ళారు. కీసరకు వెళ్ళిన తర్వాత హఠాత్తుగా ఏదైతే ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇతనికి ఆరోగ్యం బాగోలేదన్న మ్యాటర్ తెలుసుకొని అప్పటిదాకా కనీసం వీళ్ళిద్దరూ ఎక్కడ ఉంటున్నారో కూడా ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు తెలియదు. సో తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ సందీప్ వాళ్ళ అన్నయ్య కావచ్చు, వాళ్ళ ఇంట్లో బంధువులు, ఇంకా ఇంటి పక్కన వాళ్ళు ఎవరు కూడా చెప్పలేదు ఎక్కడ ఉంటున్నారనేది. మొత్తం దాచేశారు, ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పెడతారో కొత్త జంటని, సో వాళ్ళు కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్నారని చెప్పి. దాని తర్వాత ఈ అబ్బాయికి హెల్త్ బాగాలేకపోవడంతో వీళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూడండి.
చూసారు కదా వీడియో, ఎంత దారుణంగా ఆ అబ్బాయిని కొట్టి కర్రలతో కత్తులతో దాడి చేసి ఇంకా వాళ్ళు వినట్లేదని చెప్పి కళ్ళల్లో కారం కొట్టారు. సందీప్ వాళ్ళ అమ్మ అయితే అక్కడ స్పృహ తప్పి పడిపోయింది. అసలు ఆవిడకి ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్, ఎక్కడ కొడుకుని చంపేస్తారో అనే భయం. ఆ అమ్మాయి వినట్లేదని చెప్పి నీకు వాడు సెట్ కాదు, నీకు మంచి సంబంధం చూస్తాం, మన తాహతకు తగ్గ మన క్యాస్ట్ వాడిని మీకు పెట్టి పెళ్లి చేస్తా అని చెప్పి వాళ్ళ నాన్న ఎంత చెప్పినా ఆ అమ్మాయి వినకపోవడంతో ఈ అమ్మాయికి కాళ్ళు చేతులు కట్టేసి లాక్కెళ్ళిన ఘటన కీసర్లో కలకలం రేపుతుంది. నిజంగా కేవలం పరువు హత్యలకి ఇలాంటివి దోహదం చేస్తాయా అన్న డౌట్లు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ ఇన్నాళ్ళు ఆ అమ్మాయిని కంటికి రెప్పలా పెంచిన వాళ్ళ తల్లిదండ్రుల బాధ ఆవేదన అర్థం చేసుకోవాలా, లేదు ఈ సందీప్ని నమ్మింది కాబట్టి ఎక్కడ దూరం అయిపోతే సందీప్ బాధపడతాడు అని చెప్పి ఈ అమ్మాయి బాధను అర్థం చేసుకోవాలా, మా కొడుకు ఎక్కడ ఇబ్బంది పడతాడో, ఆయనకి నచ్చిన పెళ్ళి మేము చేశాము, వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి మేము ఇన్నాళ్ళు కలలు కన్నాం, పిల్లోడు ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి మేము అనుకున్నామని చెప్పి ఈ సందీప్ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బాధ, వాళ్ళని కొట్టడం, వాళ్ళ కళల్లో కారం చల్లడం, వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. సో ఇలాంటివి కాదా పరువు హత్యలకు దారితీసేది? మీరేమనుకుంటున్నారు ఈ ఘటనపై? మస్తుగా కామెంట్ చేయండి.